నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన రహస్యం ధారావాహిక నుండి ఏడో భాగం వినేద్దామండి. వారం రోజుల క్రితం రవికి విరోచనాలై అర్ధరాత్రి బయలు ప్రదేశానికి వెళ్లాలనిపిస్తే ప్రకాశాన్నిచ్చి పంపించాను. అప్పుడు చూశారట వీళ్ళిద్దరూ, నాతో చెప్పారు. అయితే ఇది ఎప్పుడో కనిపెట్టాను. ఇదొకటే కాదు, ఇంకా కొన్ని గమ్మత్తైన సంఘటనలు కళ్ళారా చూశాను కూడా. ఇది అని చెప్పలేను, కానీ మనకు తెలియకుండా ఏదో జరుగుతోంది, సందేహం లేదు హేమకు చెప్పారు స్వామిగారు. రవిని పంపించేసి చాలాసేపు మాట్లాడుకున్నారిద్దరూ. ఆ మరుసటి రోజు సాధారణంగా వాహ్యాళికి వచ్చినట్లుగా ఆశ్రమానికి వచ్చారు సీతారామయ్య గారు. ముగ్గురు మరెన్నో చర్చించుకున్నారు. ఒక్కొక్క రోజే గడుస్తోంది. అమావాస్య వెళ్ళిన పంచమి మంచిదన్నారు సోమయాజులు గారు. తమ్ముడితో చెప్పింది గాయత్రి. అన్నాడు పార్వతీశం ముభావంగా. ముభావమో అభావమో మొత్తానికి ఊ అన్నాడు, అదే చాలనుకుంది గాయత్రి. హేమైతే తల్లి ఆ మాట ఎత్తినప్పుడల్లా గతుక్కుమంటున్నది. హేమ పడుతున్న టెన్షన్ సీతారామయ్య గారు అంత సీరియస్గా తీసుకోలేదు. నువ్వంత వర్రీ కాకమ్ముడు, మనం వాణ్ణి గురించి మరీ అతిగా అనుమానిస్తున్నామేమోనని నా అనుమానం అన్నారు తేలిగ్గా. డొంక తిరుగుడు ఎందుకని మొన్న నీ మేనమామ దగ్గరికి వెళ్ళి, ఎరా నీ దగ్గర టేప్ రికార్డర్ ఉందట కదా, ఓసారి చూపించు అని నేరుగా అడిగేశాను. బిత్తరపోతాడనుకున్నాను. ఓహో, నిమ్మకు నీరెత్తినట్లు తొణకలేదు. సంచిలో నుంచి ఆ టేప్ రికార్డర్ తీసి క్యాసెట్ పెట్టి మరీ వినిపించాడు. ఏమన్నాడో తెలుసునా? నా దగ్గరున్నది ఈ ఒక్క క్యాసెట్టే బాబాయ్. నిద్రావస్థలో కూడా ఆ దేవీనాథం నా శరీరంలో ప్రవహించాలనే అభిలాషతో చెవి దగ్గర పెట్టుకొని పాడుకుంటూ ఉంటాను అన్నాడు. కొన్ని కొన్ని భ్రమలు అంతే హేమ, పామని భయపడతాము, తాడని తేలుతుంది. పరమ వైష్ణికుడు సదాశివ శర్మ కొడుకు ఎంత చెడిపోవుగాక చెయ్యరాని ఘాతుకాలు చేస్తాడంటే నేను నమ్మను అన్నారు. మరి స్వామిగారు చూసిన వాటి మాట ఏమిటి? ఇదిగో వాటికి ఇలాగే వడ్ల గింజలు బియ్యపు గింజల ఏదో తాత్పర్యం ఉండే ఉంటుంది. మీరు ఆపు ఉండకపోతే అదే తేల్చేసేవాణ్ణి అన్నారు కరణం గారు. ఓహో, వద్దు వద్దు తాతయ్య, నువ్వు తొందరపడొద్దు. ఓపిక పడితే నిజాయితీ గల నిజాలు వాటంతట అవే బయటపడిపోతాయి అంది హేమ. రెండు రోజుల తర్వాత రామిరెడ్డి గారి జామ తోట కాపలా కాసే వీరదాసు తెచ్చిచ్చిన కాగితం చీటీతో కథకి ముగింపు వచ్చింది. అమావాస్య చీకటి, అర్ధరాత్రి సమయం. స్టేషన్ పక్క నుంచి నాలుగు స్కూటర్లు బయలుదేరి ఊరి వైపుకు దూసుకొచ్చాయి. సరిగ్గా కలువ కొలను దిబ్బ దగ్గరకు రాగానే ఆగాయి. వాటిని అధిరోహించి వచ్చిన నలుగురు దిగారు. లైట్లు ఆఫ్ చేశారు. ఆపాదమస్తకం నల్లని దుస్తులు ధరించి నిశీదికి జన్మించిన ముద్దు బిడ్డల్లా చీకట్లో కలిసిపోతూ నల్లగా ఉన్నారు. దేనికోసమని నిరీక్షిస్తూ చాలాసేపు అక్కడే తచ్చాడారు. ఇక్కడే కదూ? వాళ్లల్లో ఒకడు అడిగాడు మెల్లగా. వాళ్ళ సంభాషణ హిందీలో సాగింది. అవును, వాడు చూపించింది ఈ దెబ్బనే, ఇంకొకడు నిర్ధారించాడు. మరి అంతకీ సిగ్నల్ రాదేం? విసుగ్గా సిగరెట్ కోసం జేబులు తడుముతూ అన్నాడు ఒకడు. మనమే వెళ్ళి చూద్దామా అన్నాడు ఓర్పులేని ఇంకొకడు. అందరూ నా వద్దు వద్దు, ప్రమాదం, నేనొక్కడిని వెళ్ళొస్తాను, మీరిక్కడే ఉండండి అంటూ మొదట అతనికి సమాధానమిచ్చి ఊరి వైపుగా నాలుగు అడుగులు వేయబోయాడు. అప్పుడు వినిపించింది ఒక ధ్వని. వాళ్ల చుట్టూరా తేనెటీగల రొదలాంటి కోలాహలం. బిత్తరపోతూ నాలుగు దిక్కులు చూడబోయేంతలో వాళ్ళ నలుగురి మీద ప్రభంజనంలా విరుచుకుపడ్డారెందరో. వాళ్ళ కాళ్ళని చేతుల్ని అంగుళం కూడా కదలనీలేదు, జేబుల్లో ఆయుధాలు తీయనీలేదు. క్షణాల మీద బందీలైపోయారు నలుగురు. ఆ తర్వాత వెలిగాయి తెగిపడిన తోకచుక్కల్లా ఒకటి తర్వాత ఒకటిగా కాగడాలు. పది మంది పాతిక మంది కాదు, వంద మందికి పైగా ఉన్న ఆ ఊరు జనం వాళ్ళని చుట్టుముట్టున్నారు. మొహాన నెత్తురు చుక్కలేనట్లుగా ఖిన్నులైపోయారు ఆ దుండగులు. ఆ తర్వాత అంతా గందరగోళమే. వీళ్ళేదో అడుగుతారు, వాళ్ళు చెప్పేదేమో వీళ్ళకి అర్థం కాదు. అంతా అయోమయం, గజిబిజి. ఊళ్ళోకి తీసుకుపోదాం పదండి, అక్కడ పడదాం వీళ్ళ భర్తం, ఎవరో అరిచారు. ఆ నలుగురిని తోసుకుంటూ దివాణం దాకా లాక్కొచ్చారు అందరూ కలిసి. పెద్దగా అరుచుకుంటూ కేకలు పెట్టుకుంటూ వచ్చిన వాళ్ళందరి నోళ్లు అక్కడి వరకు వచ్చేసరికి ఒక్కసారిగా మూతపడ్డాయి. ఊరికి కాపలాగా ఊళ్ళో ఉండిపోయిన కరణంగారు, స్వామిగారు, పాలేరు పెద్ద వెంకడు స్పృహ తప్పి పడి ఉన్నారక్కడ. సర్వమంగళాదేవి మందిరం తలుపులు బార్లా తెరుచున్నాయి. పార్వతీశం పత్తాలేడు. ఆ చిన్ని గ్రామం మళ్లీ ఒక్కసారి జమీందారుల కాలం నాటి సందడిని సంరంభాన్ని నింపుకుంది. కిందటి రోజు సూర్యాస్తమయం దాటాక పొలం నుండి ఇంటికొచ్చి విశ్రాంతి తీసుకుంటున్న రైతులందరికీ కరణం గారి నుండి ఒక వార్త రహస్యంగా అందింది. ఊరిని దోచుకోవటానికి దుండగులు వస్తున్నారు, ఎదుర్కోవటానికి సర్వసన్నద్ధంగా ఉండమని. మాజీ అయినా గ్రామస్తులకు కరణం గారంటే దొడ్డ మనసు గల దేవుడు. ఆయన మాట అవశ్యం ఆచరించదగ్గ వేదవాక్కు. మీకెలా తెలిసింది ఏమిటి అని ఎదురడగకుండా రామాజ్ఞ పాటించే వానర సైన్యంలాగా ఆయన పథకాన్ని అనుసరించి చీకటి పడ్డాక ఇంట్లో ఏ ఆయుధం దొరికితే దాన్ని అందుకుని ఒకరి పొలకు ఇంకొకరికి తెలియనీయకుండా గోప్యంగా బయలుదేరి ఊరి చివర కలువ కొలను దెబ్బచాటున మాటు వేశారు. సరిగ్గా కరణం గారు చెప్పినట్లుగానే అర్ధరాత్రి దాటాక పిశాచాల్లా వచ్చిన నిశాచరుల్ని బంధించారు, ఊళ్ళోకి ఈడ్చుకొచ్చారు. నిందితులు నలుగురిని దివాణం వరండా స్తంభాలకు కట్టిపడేశారు. వాళ్ళ దగ్గర నాలుగు పిస్తోళ్లు, కొండరాతిని పగలగొట్టడానికి ఉపయోగించే మందుగుండు దొరకటంతో గ్రామస్తులందరిలోనూ ఉత్సుకత, ఉద్వేగము పొంగిపొర్లాయి.
కరణంగారి పుణ్యాన్ని మనం అడ్డుకున్నాం గానీ ఈ మందుగుండుతో ఈ ఊరిని పేల్చేసి ఉండేవాళ్ళు. అమ్మయ్యా గండం గడిచింది అని పెద్దలు ఆనందిస్తే, పెదరాజుల పీసమడిచిన వీరులల్లే అప్పుడే మీసం వస్తున్న యువకులు విజయోత్సాహంతో వీరంగాలు వేశారు. వారికి సమాధానం దొరకని ప్రశ్న ఒక్కటే, స్వామిగారిని కరణంగారిని కొట్టిందెవరు? పార్వతీశమే ఈ బందీలకు నాయకుడు. వీరిని ఊరి మీదకు దాడికి పురిగొల్పింది ఇతనే. వాళ్ళ అమాయకతను విడగొడుతూ బలహీనంగా నవ్వారు సీతారామయ్య గారు. తెరిచిన నోళ్లు తెరిచినట్టుండగానే మరొక పవర్ఫుల్ బాంబు పేల్చారు మళ్ళీ ఆయనే. అంత మందుగుండు తెచ్చింది మీ మట్టి కొంపల్ని కూల్చి మీ దగ్గరున్న అణా పరకణ ఎత్తుకుపోవటానికి కాదురా పిచ్చివాళ్లలారా అన్నాడు. మరి పార్వతీశం పారిపోతూ వదిలి వెళ్లిన సంచిలో ఒక రాగి రేకు దొరికింది. అందులో ఆనాటి జమీందారులు దాచిపెట్టిన నిధి రహస్యం నిక్షిప్తమై ఉంది. దాన్ని దోచుకోవటానికి. ఈసారి నిశ్చేష్టులైపోయారు జనం. మరుపున పడిన ఒకప్పటి జమీందారీ తరాలు, వారి దర్పం, కలువ కొలను, నిధి, దాన్ని కొల్లగొట్టే అత్యాశతో వచ్చి పరాజితులై భంగపడి నామరూపాలు లేకుండా సమసిపోయిన అభాగ్యులు, పురోహిత కుటుంబం, దివాణం వారితో పెట్టుకున్న సంపర్కం, పతనమయ్యి ఛిద్రపలైన ఆ సంసారం, పాతబడిపోయిన ఆ ఘటనల్ని తలపుల్లోకి తెచ్చుకున్నారు. అప్పటికి ఊహ తెలియని ఇప్పుడు వ్యక్తులైన వారికి ఆ చరిత్ర చెప్పారు చిలువలు పలవలు చేసి. అయిపోయిన నాటి మాట అలా ఉంచితే ఆ పార్వతీశం ఎంత గుండెలు తీసిన బంటో, పైనున్న మంచుగడ్డ కరగనీయకుండా కింద నీళ్లు కళపళ్ళాడిచ్చినట్టు, పండు ఆకారం కసుగందనీయకుండానే లోపలి రసం మాయం చేసినట్లు ఇంతమంది కళ్ళు గప్పి ఎంత పని చేయబోయాడు. ఆహా, పార్వతీశమా, వెర్రిబాగుల భక్తుడల్లే వెనక్కొచ్చింది ఎందుకా అనుకుంటూ ముక్కును వేలేసుకుంటున్నారు. వాళ్ళ వ్యాఖ్యానాలు, నిష్ఠూర వాక్యాలు గాయత్రి చెవిని పడకుండా ఉండటానికి నానా తిప్పులు పడుతోంది మహాలక్ష్మమ్మ గారు. ఆశల సౌధం కూలిన శిథిలాల క్రింద అణిగిపోయిన జీవిలా, వేళ్లు కొట్టేసిన భవిష్యత్ వృక్షంలా, విషాదపు పోగులా పడి ఉన్న గాయత్రిని, ఆ స్థితిలో ఉన్న తల్లిని ఏ విధంగా ఓదార్చాలో తెలియక విమూఢురాలై చేతులు నలుపుతూ కూర్చున్న హేమను చూసిన ఎవరికైనా కడుపులో దేవక మానదు. ఎవరు ఎలా ఉన్నా జరగాల్సినవి ఆగవు. పోలీసులు వచ్చారు. రాగి రేకులో లిఖించబడిన సంకేతాల ముడి విప్పటానికి పురావస్తు శాఖ లిపి నిపుణులు రావించబడ్డారు. కానీ దానిలో వాళ్ళని తికమక పెట్టే భాష కానీ నిగూఢత కానీ లేకపోవడం విశేషం. విషయం సాదాసీదాగా ఉంది. చంకన పిల్లాన్ని పెట్టుకుని ఊరెల్లా వెతకడం అన్నా, తలపైకి జరుపుకున్న కళ్ళజోడు కోసం ఇల్లంతా గాలించటం అన్నా ఇదే. ఎంతో విలువైన కలువ కొలను తవ్విపోయించి ఎంతమందినో నాశనం చేసి ఉసురు పెట్టి వెతికి వెతికి వేసారించిన ఆ అపూర్వ నిధి ఇంటి పెరట్లో దాగి ఉన్నదంటే ఎంత విచిత్రం.
మగ పురుగు జొరపడ వీలు కాని వెనుక భాగం అంతఃపుర ప్రాంగణంలో రాణివాసం కొలిచే సర్వమంగళాదేవి పీఠం కింద రాతి మందసమే ఆ నిధి ఆవాస స్థానం. ఆ మందసానికి చెందిన ప్రత్యేకంగా ఉండే తాళం చెవిని సర్వమంగళాదేవి విగ్రహం మీద ఒక కీలక స్థానంలో పెట్టి తిప్పితే దేవి విగ్రహం క్రింద మందసపు మూతతో సహా సులువుగా పక్కకు జరపొచ్చు. నిధిని వెలికి తీసే ముందు విశేషమైన పూజలు బలులు జరిపించాలి. ఇది తామ్రపత్ర సారాంశం. ఎంత వెతికినా పార్వతీశం చేతి సంచిలో ఆ తాళం దొరకలేదు. ఇక మిగిలిన మార్గం ఒకటే, విగ్రహాన్ని బలవంతంగా పికిలించి పక్కకు నెట్టాలి. రాతి మందసాన్ని మందుగుండుతో పేల్చాలి, తప్పదు. పార్వతీశం కూడా ఈ ఫార్ములానే ప్రయోగించదలిచాడంటే అతడికి కూడా ఆ తాళం చెవి దొరికుండదు, లేదా పారేసుకుని ఉండాలి. ఎంతో కష్టం మీద అమ్మవారి విగ్రహాన్ని పీఠం మించి తొలగించారు, దూరంగా పెట్టారు. మందసాన్ని పగలగొట్టొచ్చేమోనని గుణపాలతో ప్రయత్నించినప్పుడు తెలిసింది అది రాతిది కాదు ఉక్కుదని. అధికారుల సమక్షంలో పురోహితులు లక్ష్మీ స్తోత్రం పఠిస్తూ ఉండగా, ప్రజలు జయజయధ్వానాలు చేస్తూ ఉండగా సిరిదేవికి ఆహ్వాన దుందుభి మ్రోగించినట్లు మందుగుండు పేలింది. లక్ష్మి ఆవిర్భవించింది. ఛిద్రమైన ఉక్కు తునకలతో పాటు బంగారు కణికలు కూడా ఎగిరిపడ్డాయి. మణిహారాలు, వజ్ర వైఢూర్యాలు, బంగారు నాణాలతో నిండిన గాని ఐశ్వర్య ఖని చుట్టూ ఉన్న వారి కళ్ళు జిగేలమనిపిస్తూ సాక్షాత్కరించింది. నిధిని ప్రభుత్వానికి అప్పగిస్తూ కరణం గారు, జమీందారుల నిష్క్రమణతో మర్చిపోయిన మా గ్రామాన్ని అభివృద్ధి పరచండి. ఈ నిధిని దొండుగలు పాలవకుండా రక్షించి మీకు అందించిన స్వామిగారిని, వారి ఆశ్రమాన్ని మర్చిపోకండి అని కోరారు. ఆ చిన్ని స్టేషన్లో రైలాగింది. అతి భయంకరమైన డిప్రెషన్కి లోనై నవనాడులు కృంగినట్లు ప్రేత కళపడి నిస్తేజంగా తయారైన గాయత్రిని సందిట పొదుపుకున్నట్లుగా భుజం చుట్టూ చెయ్యేసి ఊరడింపుగా ఏదో చెప్తున్నది మహాలక్ష్మమ్మ గారు. రైలు ఆగటంతో చలనం వచ్చినట్లుగా మహాలక్ష్మమ్మ గారి చేతిని తన హస్తంలోకి తీసుకుంది గాయత్రి. పిన్ని, ఈ ఊరికి మాకు ఇంకా ఏదో సంబంధం ఉందని ఉంచుకుందామని ఆశపడ్డాను. ఆ సర్వేశ్వరుడికి మా మీద మళ్లీ దయ పుట్టిందని రప్పించుకుంటున్నాడని ఆనందపడ్డాను. మా రాక దైవద్రోహానికి సాయపట్టానికని కల్లో కూడా అనుకోలేదు. ఇక ఏ మోహం పెట్టుకుని ఈ ఆలయంలో అడుగు పెట్టను, ఆ తండ్రి దర్శనం చేయను. ఈ జన్మకు ఈ ఊరితో రుణం తీరిపోయింది పిన్ని, తీరిపోయింది. మా తప్పులు మీరైనా క్షమించగలిగితే క్షమించండి, సెలవు గాద్గదికంగా అంటూ మొహం చూపలేనట్లుగా రైలెక్కి కూర్చుంది. వంగి పాదాలంటుతున్న హేమను లేవనెత్తి తల నిమిరారు సీతారామయ్య గారు.
అమ్మా హేమ, సమస్యలను అధిగమిస్తూ కంటకాలను తొలగించుకుంటూ ముందుకు చొచ్చుకుపోగల ఆధునిక యువతివి నువ్వు. నీ గురించి నాకు బెంగలేదమ్మా. అమ్మ అలా కాదు, అయిన గాయాన్ని మానుపట్టనీయకుండా తడుముతూ బాధతో కుములుతూ వర్తమానాన్ని దుఃఖభాజనం చేసుకునే తరహా మనిషి. అమ్మకి ధైర్యం నూరిపోసే బాధ్యత ఇక నీదేనమ్మా అన్నారు. తల ఊపింది హేమ. స్వామిగారి దగ్గరగా వెళ్ళి నమస్కరిస్తూ ఉంటే, నా మూలంగానేనమ్మా నీకింత మనస్తాపం సంభవించిందేమోనని చింతిస్తున్నాను తల్లి అన్నారు. ఎంత మాట మాస్టారు, నాకిది అపకారం కాదు ఉపకారమే. పైగా ఇందులో మీ ప్రమేయం నిమిత్త మాత్రమని తెలియని బుద్ధిహీనురాల్ని కాదు అంది నొచ్చుకుంటున్నట్లుగా. తనకు వీడ్కోలు చెప్పేందుకు వచ్చిన ఆశ్రమం పిల్లలని, వృద్ధులని, ఊరి పెద్దలని కలియ చూసింది కృతజ్ఞతగా. అందరి దగ్గర సెలవు తీసుకుంది. రైలెక్కి నిలబడింది హేమ ద్వారం దగ్గర. దిగులుగా చెయ్యూపుతున్నారు అందరూ. జాగ్రత్తమ్మా అని హెచ్చరిస్తున్నారు. ఉత్తరాలు రాస్తూ ఉండమని, మర్చిపోవద్దని పదే పదే చెప్తూ అప్పగింతలు పెడుతున్నారు. పిల్లలకైతే అసలు నోట మాట రావటం లేదు. కళ్ళ వెంట బొటబొట నీళ్లు కారుస్తున్నారు. గుండె చెమరించింది హేమకి. రిక్తహస్తాలతో వెనుతిరగటం లేదు తను. ఇంతమంది హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకుని వెళ్తోంది. అమూల్యమైన ఈ సంపద ముందు ఆ నిధి విలువ ఏ పాటిది తృప్తిగా అనుకుంది. రైలు కదిలింది, వేగం పుంజుకుంది, ఊరు కనుమరుగయింది. హేమ వెళ్ళి తల్లి ప్రక్కన కూర్చుంది నిట్టూరుస్తూ. కంపార్ట్మెంట్లో పెద్దగా జనం లేరు. ఉన్నా ఒకరిద్దరు వేరే వింగులో కూర్చున్నారు. హేమ తల్లి వంక చూసింది. గాయత్రి యోగ నిద్రలో ఉన్నదానిలా కళ్ళు మూసి సీటుకు జార్లబడి ఉంది. అప్పుడు తీసింది హేమ ఉత్తరాన్ని. నిన్నటి దినం పోస్టులో వచ్చింది ఆమెకది. అడ్రస్ రాసిన దస్తూరి పరిచితమైంది కాదు, కానీ రాసిందెవరో హేమకు చూచాయిగా అర్థమైంది. తల్లికి గాని మరెవరికి గాని చూపించడానికి ఇష్టం లేక నిన్నటి నుండి దాన్ని తెరవనే లేదు. తల్లి వంక మరొకసారి చూసి కవరు విప్పింది హేమ. పెద్ద ఉత్తరమే, పైన సంబోధన కానీ కింద సంతకం కానీ లేదు. చదవసాగింది హేమ. నేను వెళ్ళిపోతున్నాను, మీ దృష్టిలో పారిపోతున్నాను. మీరు ఊహించినట్లు నిధి తవ్వుకుపోదామని వచ్చాను నేను. ఎన్నో ఏళ్లు యోచించి ప్రణాళిక వేసుకుని సరంజామా కూర్చుకుని వస్తే ఫలించే సమయానికి రసాభాస అయ్యింది. వచ్చిన త్రోవ వెతుక్కుంటూ పలాయనం చిత్తగించక తప్పలేదు. ఏం చేయను, నేను అనుకున్నదొకటి జరిగిందొకటి అయ్యింది. ఏది ఏమైనా ఈ మూడు నెలలు అన్నం పెట్టే అభిమానం రుచి చూపించిన మీకు వెళ్లే ముందు కొన్ని నిజాలు చెప్పిపోవటం నా ధర్మంగా భావిస్తున్నాను. నేను పార్వతీశాన్ని కాదు, వెంకటాచలాన్ని.
క్షణం గుండె ఆగిపోయింది హేమకి. మరుక్షణం జెట్ స్పీడులో కొట్టుకోవటం మొదలుపెట్టింది. ఎగిసిపడే గుండెను అదిమిపెట్టి భయ విహ్వలతతో తల్లివైపు చూసింది హేమ. గాయత్రి యోగముద్రలో మార్పేమీ లేకపోవటంతో తిరిగి దిటవు తెచ్చుకుంటూ ఉత్తరంలోకి చూపులు మరల్చింది. బొంబాయిలో పరిచయం అయ్యారు నాకు మీ నాన్న సుందరరామయ్య గారు, పార్వతీశమును. అప్పటికే చాలా దేశం తిరిగారట. పెద్ద పులేదో మీద కురుకుతున్నట్లు, ఎవరో వెంటాడుతున్నట్లు తమ నీడకు తామే దడుస్తూ భయం భయంగా ఉండేవాళ్ళు ఎప్పుడు. నేను ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన వాణ్ణే. మొదట్లో నేను అలాగే భయపడుతూ ఉండేవాణ్ణి. నేను తెలుగువాణ్ణి, ఈ ప్రాంతం వాణ్ణి. పైగా పారిపోయి వచ్చిన పోలికలు కూడా కలిసిన ఒక జాతి పక్షులం కాబట్టి మాకు స్నేహం ఇట్టే కుదిరిపోయింది. కలిసి తిరిగాం, కలిసి తిన్నాం. ఎక్కడ తిరిగామో, ఏం తిన్నామో, ఎన్ని ఊళ్ళు చూసామన్నది తెలుసుకోకపోవటమే మంచిది. చివరికి ఓ సన్యాసి బాబా వెంట ఢిల్లీకి వచ్చి పడ్డాం. నాకు దాపరికం లేదు. మాది రాజమండ్రి దగ్గర పల్లెటూరు. ఉన్నత వంశంలోనే పుట్టాను. నా పన్నెండో ఏట ఆరో సంతానాన్ని ప్రసవించి మా అమ్మ మరణించింది. మరు సంవత్సరం మా మారుటమ్మ మా గృహప్రవేశం చేసింది. ఊహరాని నా మిగతా తోబుట్టువులు ఆవిడికి మాలిమైపోయారు. ఎవరిది తప్పో చెప్పలేను, కానీ ఆవిడికి నాకు ముందు నుంచి పడలేదు. నాన్నతో నా మీద చాడీలు చెప్పి కొట్టించిందన్న కోపంతో ఆవిడ నిద్రపోతూ ఉంటే దుడ్డు కర్రతో బుర్ర మీద ఒక్క పెట్టు పెట్టి మరి వెనక్కి చూడకుండా ఊరు దాటిపోయాను. అప్పటి నుండి అన్ని ఊళ్ళు నా ఊళ్ళే. నా కథంతా మీ వాళ్ళకి చెప్పేశాను. సుందరరామయ్య గారు చాలా ఘటికులు. అరమరికలు లేకుండా నేనేమిటో చెప్పినందుకైనా మేమలా అని మాట జారిన పాపాన పోలేదు. పార్వతీశం అమాయకుడు. బావగారి మాటకు తానా తందానా అనటం తప్ప సొంత ఆలోచన అంటూ లేనివాడు. అతన్ని అనుకోవటానికి లేదు. పోనివ్వండి, ప్రతి మనిషి వెనుక ఎన్నో చీకటి కోణాలుండొచ్చు. తలుపు తెరిచి అందరికీ అన్నీ చూపించుకోవాలనే ఉంది. గతాన్ని తలవకుండా ఉంటే మిగతా విషయాల్లో మీ వాళ్ళు చాలా స్నేహపాత్రులు. బ్రతికి ఉన్నంతకాలం సుందరరామయ్య గారు నన్ను తమ్ముడిని చూసుకున్నట్లే చూసుకునేవారు. తమ్ముడు అనే పిలిచేవారు. అవును, మీకు ఇదొక షాక్ అవుతుందని నాకు తెలుసు. సుందరరామయ్య గారు ఎనిమిదేళ్ల క్రితం పాత ఢిల్లీ మురికిపేటల్లో విరుచుకుపడిన విషజ్వరానికి బలైపోయారు. పార్వతీశం పిచ్చివాడైపోయాడు. తిరునాళ్లలో తల్లివేలు వదిలిన పసివాడి చందంగా, రెక్కలు రాని పక్షి కోన గాలి విసురుకు గూడు జారి నేలపడిన విధంగా బెంబేలెత్తిపోయాడు. ఆ సమయంలో నడి సముద్రంలో తుఫానుకు గురై తెరచాప చిరిగి కొట్టుమిట్టాడే నౌకకు మిగిలిన దిక్సూచిలా ఆ పరాయి ప్రదేశంలో అతనికి దొరికిన ఏకైక ఆధారాన్నయ్యాను నేను. ఒంటరైపోయిన పార్వతీశం బల్లిలా నన్ను అంటి పెట్టుకునే ఉండేవాడు. బావగారి అదుపు లేకపోవటం వల్ల తన గతం గురించి పెదవి విప్పింది కూడా అప్పుడే. మీరే తప్పిదమో చేసి ఇల్లు వదిలి ఉంటే ఆ తప్పటడుగుల బాధ్యత మీ బావమరుదుదే కానీ ఆ అడుగుల్లో అడుగు కలిపిన నీదై ఉండదని నా విశ్వాసం.
కీకారణ్యాల్లాంటి ఈ నగరాల్లో నక్కలు దుమ్ముల గుండ్లు లాంటి నాలాంటి వాళ్ళు బతకగలరే గాని పెంపుడు జంతువుల్లాంటి నీ బోటి వారు మనలేరు. నా మాట విని వెనక్కు తిరిగి మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపో, మీకోసం వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తూ ఉండుంటారు అన్నాను. అప్పుడు చెప్పాడు, మా ఊళ్ళో మా కోసం ఎదురు చూసేది మా వాళ్ళొక్కళ్లే కాదు చలం, రాజుగారి మనుషుల రూపంలో నా మృత్యువు కూడా. ఇంకెలా వెళ్ళగలను, పైగా వెనక దన్ను మా బావగారు కూడా లేకుండా అన్నాడు. అప్పుడు విప్పాడు గత పుటల్ని. మీ ఊరు అందరూ మా వాళ్లే అనుకునే ఆ అమాయక జనం, మీ గుడి, గుళ్ళో కపాలేశ్వరుడు, ఆ పరమేశ్వరుడికి ప్రతిరూపం లాంటి తండ్రి, నోట్లో నాలుక లేని అమ్మ, అన్ని విచారాల్ని కడుపులో దాచుకోగల అక్క, బావ రూపంలో గురువైన బావగారు, కళ్లతోనే నాకన్నీ తెలుసునని బెదిరించగల చురుకు చూపుల మరదలు, బొమ్మలాంటి ఆ పిల్లతో అయిన బొమ్మల పెళ్లి లాంటి వివాహం, తండ్రి శిక్షణలో వరంగా అబ్బిన సంస్కృత భాషా జ్ఞానం, దివాణంలో అర్చకత్వం. ఇంతవరకు మీకు తెలుసు. ఇక్కడి నుంచే మీరు ఇప్పటికీ విప్పలేని చిక్కుముడికి సమాధానం ఉంది. పార్వతీశం సంస్కృత భాషా పరిజ్ఞానాన్ని దివాణం వారు ఉపయోగించుకోవాలనుకున్నారు. దేవతార్చన, పురాణం చెప్పించుకోవటం, అంతఃపుర స్త్రీలు నోములు నోయటం, ఇవన్నీ అతన్ని ఎక్కువసేపు దివాణంలో అట్టి పెట్టుకోవడానికి చెప్పే మెషలు. ఎప్పటెప్పటివో పురాతన తాళపత్రాలు, తామ్రపత్రాలు తెచ్చి ఇచ్చి చదివి అర్థం చెప్పమనేవాళ్ళట. ఈ విషయాన్ని తల్లిదండ్రితో కాదు కదా, గురువుగారైన బావగారితో కూడా చెప్పకూడదని కట్టడి. చెబితే సర్వనాశనం చేసేస్తాం సుమా అని బెదిరింపు. ఆయా సమయాల్లో సుందర్రామయ్య గారిని ఊళ్ళో ఉండనీయకుండా పట్నంలో పని ఒప్పగించి పంపించేసేవారట. కానీ పార్వతీశానికి దివాణం వారి భయం కంటే బావగారి మీద భక్తే ఎక్కువ తూకంలో ఉంది. పత్రాలలో తెలిసిన విశేషాలతో పాటు వాళ్ళు వెల్లడించవద్దన్న మాట కూడా బావగారికి విన్నవించేసి తన విధేయతను చాటుకునేవాడట. కొన్నాళ్ల వరకు ఆ పత్రాల సమాచారం ఏమంత ప్రాముఖ్యమైనదిగా లేదు. పూర్వపు ప్రభువులకు ఏ మహారాజా ఇచ్చిన బిరుదులు లేదా కానుకలుగా ఇచ్చిన జాగీర్లు, ధనం వాటికి సంబంధించినవే. ఏముంది ఇందులో, వాళ్లకు లచ్చ కలిసొస్తే మనకేం ఒరిగింది అని పెదవి విరిచేశాడట సుందర్రామయ్య. ఆ తర్వాత లభించిన వాటిల్లో విశేషం ఉంది. ఒకరోజు దివాణంలోని పెద్ద తలకాయలన్నీ ఒకచోట కూడిన రహస్య సమావేశానికి పార్వతీశం పిలిపించబడ్డాడు. ఆ కిందటి రోజే చేతి నిండా డబ్బిచ్చి సుందర్రామయ్యను పట్నం పంపించేశారు. ఆయన్ని అడపాదడప పట్నం పంపించి చేయించుకుంటున్న పనులేమో బహు చిన్నవి, ప్రతిఫలం చాలా ఎక్కువ. ఇది కాకుండా సుందర్రామయ్య గారి చపల చిత్తం చాటునా మాటునా రాణివాసం దాసీలతో సరసమాడుతూ ఉన్నాడని చెవిన పడుతున్నా తెలిసి తెలియనట్లుగా ఉపేక్షిస్తూ ఉండేవాళ్ళట. ఆనాటి సమావేశంలో రాజుగారి మూడో కొడుకు రెండు రాగి రేకుల్ని అతి పదిలంగా తెచ్చి పార్వతీశానికి అందించాడు.
చిన్నయ్య వారు పాత వాటిలా సాధారణమైన పత్రాలు కావు సుమా, జాగ్రత్తగా చూసి చదవండి అంటూ పెద్ద కొడుకు హెచ్చరించాడు. వాటిలో లిపి కూడా సంస్కృతమే, విషయం కూడా విపులంగానే ఉంది. వారి వంశంలో ఎనిమిదో వాడైన రాజా మార్తాండవర్మ రాయించిన గుప్త పత్రం అది. తరతరాలుగా అభివృద్ధి పరుస్తూ ముందు తరం వారికి వారసత్వంగా సంక్రమింపచేస్తున్న తమ అంతులేని సంపద మణిమాణిక్య కనకాదులను బందిపోట్ల వెరుపుతో దొంగ చేతికే తాళాలు అంపకం చేసిన సామెతగా ఆ బందిపోట్లు ఇలవేల్పుగా కొలుచుకునే మరిడి మహంకాళమ్మ గుడిలో రెండు నిలువుల లోతున రెండు మందసాలలో పూడ్చిపెట్టి పైన గుర్తుగా పోతురాజు శిల ఒకటి ప్రతిష్ఠించారట. విపత్కర పరిస్థితుల్లో తమ పుత్ర పౌత్రాదులు మాత్రమే దాన్ని వెలికి తీసి అనుభవించాలని ఆయన అభిలాష. ఈ రహస్యం తమ వంశస్థులు ఒకరి తర్వాత ఒకరు తమ వారసులకు అందచేయాలని ఆయన ఆదేశం. పత్రం రెండో వైపున ఆ గుడి సరిహద్దులు, నైసర్గిక స్వరూప వివరణ రాసున్నాయి. ఇక మొదటి పత్రకాలానికి రెండవ పత్రకాలానికి చాలా వ్యత్యాసం ఉంది. అప్పటికి వాళ్ళ సంస్థానాలు పోయాయి, రాజులన్న బిరుదులు మాత్రం మిగిలాయి. రెండవ పత్రం కలువ కొలను నిర్మించిన రాజా భుజంగవర్మ రాయించింది. లిపి స్పష్టంగానే ఉంది, అర్థం తెలుస్తూనే ఉంది, భావం మాత్రం తికమకగా ఉంది. నిధి కైవసం చేసుకున్నాను, ఇక కనుమరుగు కానీయను. ఆనవాలుకి ఆనవాలుగా కలువ కొలను కట్టించాను. సిరి దర్శనం చేయాలంటే అంబని ఆశ్రయించక తప్పదు. ఈ రహస్యం మాత్రం నా పూర్వీకుడి ఆన మేరకు నా అంతిమ దినాల్లో నా నోటి నుండి నా కుమారుని శ్రవణాలకు మాత్రమే అందించేయబడుతుంది. ఈ అంశాన్ని నా వంశం వారందరూ అవశ్యం ఆచరించి తీరాలని నా హెచ్చరిక. ఈ రెండు పత్రాల సారాంశం మీద అక్కడున్న పెద్దలందరూ చర్చలు జరిపారు. మొదటి పత్రం తేట తెల్లంగా ఉంది. ఊరికి చివరన చిన్న మహంకాళమ్మ గుడి పాడుబడి శిథిలావస్థలో ఉండేదిట పూర్వం. మార్తాండవర్మ రాయించిన హద్దులు, నైసర్గిక స్వరూపం దానికి సరిగ్గా సరిపోతుంది. దానిలోని అమ్మవారిని, పోతురాజు శిలని ఊరికి మరొక వైపునున్న గ్రామదేవత రాములమ్మ గుడిలోకి మార్పించి ఆ చోట కలువ కొలను నిర్మించాడు భుజంగవర్మ. దీన్ని బట్టే మొదటి పత్రంలోని మహంకాళమ్మ గుడి అదేనని, నిధిని ఆయన కనుగొన్నాడని అర్థమవుతోంది. జాగ్రత్త కొరకు ఆ నిధి తమ అధీనంలోనే ఉండేలాగున ఎంతో ఖర్చు చేసి ఆ కలువ కొలను కట్టించాడు. అది బాగానే ఉంది. ఆ తర్వాత వాక్యార్థమే బోధపట్టం లేదు. అంబ అంటే ఎవరు? ఆశ్రయించటం అంటే ఏం చేయాలి? వంశంలో ఒకరి నుంచి ఒకరికి చేరవేసిన ఈ చివరి రహస్యం భుజంగవర్మ తదనంతరం ఆయన గారి సంతానం సుగుణవర్మ గుర్రపందేలకు చెన్నపట్నం వెళ్ళి అక్కడే గుండాగి మరణించడంతో మిగతా తరాలకు తెలియకుండా పోయింది. అనుకోకుండా ఆ రెండు పత్రాలు ఈ తరం రాజాగారి మూడో కొడుకు కళ్ళబడ్డాయి. అవి దాచబడిన వైనం అనుమానాస్పదంగా తోచి అతను ఎవరితోనూ చెప్పకుండా వాటికి చేతనైనట్లు తానే నకళ్లు రాసుకెళ్లి ఎవరితోనో చదివించుకున్నాడు. కలువ కొలను అడుగున నిధి ఉన్నదన్న రహస్యం బయటపడింది.
దొంగతనంగా కలువ కొలను త్రవ్వించిన తొలి ప్రయత్నం అతని ఆధ్వర్యంలోనే జరిగింది. కొన్ని రహస్యాలు ఇంగువలాంటివి, దాచుకుందామన్నా దాగవు. చాలామందికి ఈ ఉప్పు అందిపోయింది. అన్నదమ్ముల్లో వివాదాలు తలెత్తాయి. అఫీషియల్గా అనఫీషియల్గా కలువ కొలను మీద దాడులు జరిగాయి. దాదాపు మూడొంతులు తవ్విపోసి పరీక్షించడం జరిగింది. ఫలితం శూన్యం, ఎవ్వరికీ ఏమీ దొరకలేదు. అప్పుడు అన్నదమ్ములందరూ ఏకమయ్యారు. అందరూ కలిసి ఏం చెయ్యటమో నిర్ణయించుకోవాలని నిశ్చయించారు. నిధిని ఆవిష్కరించటం ఎలా అని తర్జన భర్జనలు చేశారు. అనుమానం తీర్చుకుంటే పోతుందని మహంకాళమ్మను ప్రతిష్ఠించిన రాములమ్మ గుడిని పునరుద్ధరిస్తున్నామనే నెపం మీద పూర్తిగా పెళ్లగించి చూశారు. అక్కడా ఏమీ దొరకలేదు. చిట్ట చివరకు పార్వతీశాన్ని పిలిపించి ఇంకేమన్నా క్లూ ఉన్న పత్రం దొరుకుతుందేమోనని ఇంట్లో ఉన్న పాతకాలం పత్రాలన్నీ చదివించారు. ఊహుం, ఆఖరికి ఈ అసలైన రెండు పత్రాలు ఇచ్చి పజిల్ విడగొట్టే సంకేతాలున్నాయేమోనని చూడమన్నారు. పార్వతీశం ప్రతి పదానికి అర్థం చెప్పాడు. కొత్తగా లభించిన విశేష సమాచారం ఏమీ లేకపోవడంతో తలపట్టు కూర్చున్నారు పెద్దలంతా. ఈ విషయం సుందర్రామయ్య గారికి చెబితే ఏమి యోచన చేశాడో గాని, జాగ్రత్తరా ఈశా, ఈసారి ఏమన్నా తెలిస్తే నాకు ముందు చెప్పు, మనకేమన్నా లాభిస్తుందేమో చూద్దాం అన్నట్ట. లాభం మాటేమో గాని కడుపులో చల్ల కదలకుండా ఒక గాడిలో సాగిపోతున్న వారి జీవితాలు తుపాకీ గుండు పేలుడికి కకావికలుగా ఎగిరిపోయి గూడు లేని పక్షుల్లా మిగిలిపోవటానికి కారణమైన సంఘటన కొద్ది రోజుల్లోనే జరిగింది. అమావాస్య వెళ్ళిన మర్నాడు దేవుళ్లకు సంప్రోక్షణ కార్యక్రమం పెట్టుకున్నాడు పార్వతీశం. దాసి వాళ్ళని దూరంగా ఉండమని చెప్పి చిన్న అంగవస్త్రం కట్టుకుని నూతి పళ్ళెంలో కూర్చుని ఒక్కొక్క విగ్రహాన్నే జాగ్రత్తగా శుభ్రం చేస్తున్నట్ట. దుర్గాదేవి పంచలోహ విగ్రహాన్ని తోముతూ ఉండగా ఆ తల్లి నడుము వడ్డాననుకున్న వజ్రం పార్వతీశం రాగి ఉంగరానికి తగులుకున్నదట. అది చూసుకోకుండా లాగేసరికి ఏమైందో తెలీదు, టిక్కుమంటూ విగ్రహం రెండుగా విడిపోయి అందులో నుంచి చుట్టగా చుట్టిన రాగిరేకు ఒకటి, గమ్మత్తుగా ఉన్న తాళం చెవి ఒకటి పార్వతీశం దోసిట్లో పడ్డాయి. దిగ్భ్రాంతిలో ఉండి యథాలాపంగా రాగిరేకు చుట్టను విప్పి చదివాడు. మార్తాండవర్మ దాచిన మహంకాళమ్మ గుడిలోని నిధిని కనుగొన్న భుజంగవర్మ ఆ సంపదని ఇక అక్కడ ఉంచదలచలేదు. ఆ లక్ష్మిని పెద్దపీఠంలో బంధించి పైన అంబ ప్రతిరూపమైన సర్వమంగళాదేవిని నిలబెట్టాడు. అనుమానం సోకిన లోకుల్ని మాయ చేసేందుకు కలువ కొలను కట్టించాడు. ఈ రహస్య కార్యాన్ని పూర్తి చేసిన శిల్పులిద్దరిని స్వర్గానికి పంపించి కళేబరాల్ని కలువ కొలను అడుగున స్థాపితం చేశారు. అసలైన నిధి రహస్యం అదే. ధనమున్న పీఠానికి సంబంధించిందే ఆ తాళం. ఇక ముందు వెనక ఆలోచించలేదు పార్వతీశం. అవి చేత పట్టుకుని జామ తోటలో ఉంటున్న బావగారి దగ్గరకు పరిగెట్టాడు. ఎవ్వరికీ అంతుపట్టని మర్మాన్ని ఛేదించానన్న సంబరం ముంచుకొస్తున్న ఆపదను కానలేకపోయింది. అంగవస్త్రంలో ఏదో దాచుకుని పార్వతీశం పరిగెత్తటాన్ని చూసిన దాసీజనం దివాణం వారిని మేల్కొల్పుంటారు.
రెండు రెండు నాలుగు అన్నట్లు తెలియటం లేదనుకుంటున్న తామ్రపత్రంలోని వాక్యానికి అర్థం విడిపోయి ఉన్న అమ్మవారి విగ్రహం తెలియచెప్పి ఉంటుంది. బావగారు వేసే ప్రశ్నలకు బావమరిది వివరణ ఇంకా పూర్తి కానేలేదు. రొప్పుకుంటూ రోజుకుంటూ పార్వతీశం చెలికాడొకడు పరిగెత్తుకొచ్చేశాడు. పారిపోండి పారిపోండి, మీకోసం రాజుగారి నౌకర్లు దుడ్డు కర్రలు పట్టుకుని ఇల్లిల్లు గాలిస్తున్నారు అని చెప్పి అదే వేగంతో పారిపోయారు. అప్పుడు తెలిసింది ఆ ఇద్దరికి తామెంత ప్రమాదంలో ఉన్నది. అంతే, దారి తెన్ను చూసుకోకుండా చేలకడ్డం పడి పరిగెత్తారు. ఏడవ భాగం సమాప్తం. ఎనిమిదవ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.